Welcome to Hit T V. నేను మీ నిర్మల. మరి మళ్ళోసారి lavanya Raj Tarun ఇష్యూ మాత్రం తెర మీదకి వచ్చిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిన్న మనం చూసుకున్నట్లయితే కూడా మరి ఇప్పుడు lavanya నివాసం ఉంటున్న ఇంటికి రాజ్ తరుణ్ పేరెంట్స్ కూడా వచ్చి lavanya మీద దాడి చేశారు అని అంటున్నారు. అలాగే lavanya ఇల్లు ఖాళీ చేయాలి అని కోరుతున్నారు అని చెప్పేసి కూడా కొంతమంది కేర్ టేకర్స్ని తీసుకొచ్చి కూడా మరి lavanya మీద దాడి చేయించారు అనేది కూడా స్పష్టంగా అర్థమవుతుంది. నిన్న అన్ని లైవ్లలో కూడా చూసాము. అసలు ఏం జరిగింది, ఎన్ అందుకే ఎందుకు వాళ్ళు ఇప్పుడు రావాల్సి వచ్చింది ఇంటికి? కేవలము మరి రాజ్ తరుణ్ పేరెంట్సే వచ్చారా, లేకపోతే మిగతా వాళ్ళు ఇంకెవరైనా వచ్చారా? ఎందుకంటే అక్కడ మనకు విజువల్స్లో కూడా శేఖర్ పాషా, ప్రీతి, అలాగే ప్రీతితో పాటు ఉదయ్ వీళ్ళందరూ కూడా కనిపించారు. అసలు వాళ్ళు ఎందుకు వచ్చారు, అసలు రాజ్ తరుణ్ పేరెంట్స్ డిమాండ్స్ ఏంటి, ఎందుకు మరి ఈరోజు నార్సింగ్ పిఎస్లో lavanya కేసు పెట్టడానికి వచ్చిందని తెలుసుకోవడానికి lavanya ఫాదర్ అయినటువంటి రామారావు గారు మనతో పాటు ఉన్నారు. అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్. సార్, అసలు ఏం జరిగింది నిన్న? ఎందుకంటే మళ్ళొక్కసారి కూడా lavanya మీద దాడి చేయించారు అని తెలుస్తుంది, నిజమేనా? అసలు నిన్న ఎవరెవరు వచ్చారు సార్?
నేను సంగారెడ్డిలో ఉంటానమ్మా. మా పాప వచ్చేసి కోకాపేటలో ఉంటుంది. నిన్న పది నుంచి పదకొండు ఆ ప్రాంతంలో గుర్తు తెలియని వ్యక్తులు శేఖర్ బాషా పంపించాడా, మస్తాన్ సాయి పంపించాడా, రాజ్ తరుణ్ అనే అతను, వాళ్ళ ముగ్గురులో ఎవరు పంపించారు అనేది నాకు తెలియదమ్మా. మరి వచ్చినప్పుడు వచ్చి ప్రశాంతంగా వాళ్ళ మమ్మీ డాడీ వస్తుంటే వాళ్ళ ఇంట్లోకి వాళ్ళని పంపించడానికి మాకేం అధికారం ఉంది ఆపనికి? మామూలుగా మాట్లాడగలరు కదా నలుగురితోటి. మాట్లాడకుండా డైరెక్ట్ పోయి డోర్లు పలగొట్టి సీసీటీవీ ఫుటేజ్ మొత్తం పలగొట్టి రచ్చ రచ్చ చేసి ఒక ఎట్లా పడితే అట్లా ఒక గుండె ఉంది, మా బాబు కింద ఉన్నాడు.
lavanya ఒకతే
వాళ్ళ కూడా అన్ని కూడా డోర్లు ఎట్లా పడితే అట్లా పలగొట్టేసేసాడు. వెళ్ళిపోయి బయట మా పాప ఏదో చూసుకుంటూ ఉంది, ఆడ వర్క్ చేసుకుంటుంటే పోయి అవన్నీ ఇసిరేసి పలగొట్టేసి ఫోన్ మా పాప ఫోన్ పలగొట్టాడు. మా పాప ఫోన్ లాక్కొని జుట్టు బట్టి లాక్కొని మెయిన్ గేట్ సెక్యూరిటీ దాకా లాక్కొని వచ్చారండి. దీని వెనకాల శేఖర్ బాషా, రాజ్ తరుణ్ వీళ్ళిద్దరు హండ్రెడ్ హస్తం ఉందండి. ఇప్పుడు మా పాపకు కూడా ప్రాణం ఉందండి, ప్రాణభయం ఉంది. మీ మీడియా ద్వారా పోలీసు గారిని అదే అడుగుతున్నాను నేను, మా పాపకు ప్రాణరక్షణ ఉంది.
అంటే నిన్న ఈ సంఘటన జరిగిన తర్వాత ఎంతసేపటికి వాళ్ళ పేరెంట్స్ కానీ శేఖర్ పాషా కానీ ఇంటికి వచ్చారండి?
శేఖర్ బాషా వచ్చేసి ఆఫ్టర్నూన్ ఏమో వచ్చాడు, మూడు తర్వాత వచ్చాడు. నైట్ పదకొండు క్వార్టర్ టు లెవెన్ దాకా ఆడే ఉన్నాడండి. అసలు శేఖర్ బాషా ఎవరండి? రాజ్ తరుణ్ బామ్మర్దా, నా బామ్మర్దా, లేకపోతే మా
మీరు నిన్న అడుగుతున్నారు శేఖర్ బాషాని, అసలు మీరు ఎవరు, ఎందుకు వచ్చారని అన్నారు. మరి ఏం చెప్తున్నారు తను?
తను ఏం మాట్లాడుతారండి, నేను ఒక ఇదేమండి మానవ వాళ్ళకి హెల్పంగా. ఆయన ఎవరండి? బాబా గారు అంబేద్కర్ గారా, అల్లూరి సీతారామరాజు గారా, ఎవరు అసలు? ఏమన్నా పాలిటిక్స్ అయినా కుక్కకి వేసినట్టు బిస్కెట్లు రాజస్థాన్ దగ్గర లంచం తీసుకొని, మస్తాన్ సాయి దగ్గర లంచం తీసుకొని, అలాంటి ఎదవ బతికి కూడా వేస్ట్ అండి. వాడి నుంచి ముగ్గురు పీపుల్ చనిపోయినారు. నిండు గర్భిణీని చంపేసి మహబూబ్ నగర్లో పాత పెట్టేశాడు. అది హండ్రెడ్ పర్సెంట్ ఎవిడెన్స్తో సహా మా దగ్గర ఉంది, అన్ని ఉంది. నిండు గర్భిణీని చంపేశాడండి. చంపేసి సమాధి కట్టాడు మహబూబ్ నగర్ జిల్లా మక్తల్ దగ్గర కర్తల్లో. అది ఎవిడెన్స్తో సహా ఉంది, నిరూపిస్తా హండ్రెడ్ పర్సెంట్.
ఇంకొకటి ప్రీతి అనే అమ్మాయి కూడా వచ్చింది, ఉదయ్ అనే
అని, ప్రీతి ఉదయ్ అనేది శేఖర్ బాషా ఆడిచ్చిన ప్లే బర్డ్స్.
ఇంతకుముందు ఫ్రెండ్స్ కూడా కదా!
ఉండొచ్చు, నేను చూడలేదమ్మా.
ఓకే.
కానీ వీళ్ళంతా ప్లే.
ఆ!
మస్తాన్ సాయి కూర్చోమ, ఇది సారీ శేఖర్ బాషా కూర్చోమంటే కూర్చోవాలి, ప్రీతి అనే పిల్ల లేవమంటే లేవాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
వాళ్ళంతా చేసుకొని బయటకు వెళ్ళి డ్రింక్ చేసి వచ్చారు.
ఆ!
మీరు ఆ టైంలో పోలీస్ బ్రదర్స్ ఉంటే చేపించేవాడిని, డ్రంక్ అండ్ డ్రైవర్ చేపించేవాడిని.
ఆ! ఇంకొకటి ఇప్పుడు రాజ్ తరుణ్ పేరెంట్స్ ఇద్దరు కూడా ఇప్పుడు అదే ఇంట్లో lavanya అలో చేసిందని పైన ఫ్లోర్‌లో ఉన్నారు.
ఉన్నారమ్మా, పైన ఫ్లోర్లో ఉన్నారు ఉన్నారు.
వాళ్ళతో మీరు మాట్లాడారా? ఏం కోరుకుంటున్నారు వాళ్ళు అసలు?
అస్సలు వాళ్ళు మాకు ఆప్షన్ ఇవ్వలేదమ్మా.
ఆ!
మర్యాద పూర్వకంగా వాళ్ళ ఇంట్లో మేము ఎందుకు ఆపుతాం?
హ్మ్.
ముందు కొట్టిన వాళ్ళు ఎవరు తీసుకొచ్చి వీళ్ళు తీసుకొచ్చి వచ్చారు, ఉంచాలి కదా, ఉంచకుండానే మరి పంపించేశారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మంచి ఖరీదు ఐఫోన్ పంపిపోయింది, ప్లస్ అన్ని టీటీ ఫుటేజ్ మొత్తం కూడా పలగొట్టే రచ్చ రచ్చ చేసి జుట్టు ఈడ్చుకుంటూ మెయిన్ గేట్ దాకా.
హ్మ్. హ్మ్.
ఏం
అంటే ఇప్పుడు రాజ్ తరుణ్ వాళ్ళ పేరెంట్స్ రావడం రావడమే గొడవతో వచ్చారా? లేకపోతే వాళ్ళొచ్చి అడిగారా ఫస్ట్?
అప్పటికి నేను రాలేదమ్మా, రాలేదు, గొడవ అయిపోయింది అవుతుందని నేను మా మిస్సెస్కి ఫోన్ చేసి, నేను సంగారెడ్డిలో ఉన్నాను అప్పుడు, కోర్టులో చిన్న పని మీద ఏదో వచ్చే లోపలనే ఇదంతా జరిగింది.
ఇంకా మీరు రాలే. అంటే మీరు వచ్చేసరికి గొడవ అయిపోయింది. ఆ! ఆ! అంటే ఇప్పుడు ఇది రాజ్ తరుణ్ ఇల్లు అనేది కూడా ఉంది డాక్యుమెంట్స్‌లో కూడా.
రాజ్ తరుణ్ lavanya ఇల్లమ్మ, తప్పది.
ఆ!
రాజ్ తరుణ్ అవునమ్మా, ఇప్పుడు ఇల్లు కట్టనీకి వెనకాల ఎవరైనా సపోర్ట్ ఉండాలా?
మరి వాళ్ళ ఫాదర్ అంటున్నారు కదా! ఆ!
ఫైనాన్స్ విషయం కానీ ఏదైనా సరే ఇల్లు కట్టాలంటే ఒకరి నుంచి కాదు కదా.
ఆ! అంటే ఇప్పుడు డాక్యుమెంట్‌లో కూడా
అసలు టూ వీల్ లేని మూర్ఖుడికి ఎలా ఇల్లు అవుతుందమ్మా?
ఆ! ఒకటే.
టూ వీల్ లేదు, టూ వీల్ ఏం కొనిచ్చా, ఫోర్ వీల్ ఏం కొనిచ్చా, అన్ని కూడా ఎవిడెన్స్తో సహా నేను చూపిస్తా.
ఆ! ఎవరికి రాజ్ తరుణ్‌కా?
మా అల్లుడు కాబట్టి
ఆ! అల్లుడు కాబట్టి కొనిచ్చారు.
పంతొమ్మిది సంవత్సరాలు మమ్మల్ని వదిలిపెట్టి వచ్చిందమ్మా తన గురించి.
మరి ఇప్పుడు రాజ్ తరుణ్ ఫాదరు అసలు పెళ్ళే కాలేదు వీళ్ళిద్దరికీ. ఆ డాక్యుమెంట్‌లో కూడా నా కొడుకు పేరు ఉంటది. తనకు పేరు ఉండదు. తనకు సంబంధం లేదంటున్నారు కదా!
అవునమ్మా, పేరు ఉన్నది. ఇప్పుడు నా పేరు ఉన్నంత మాత్రం పేరు ఉంటే ఏమవుతుంది మరి?
ఆ!
ఇల్లు ప్రతి ఒక్కరికి తెలుసమ్మా, lavanya కట్టించిన ఇల్లు.
హ్మ్. హ్మ్. అంటే పెళ్లి ఇప్పుడు ఆళ్ళిద్దరికి కూడా పెళ్లి జరగలేదు.
తను హైదరాబాద్ రాని కూడా కారణం మా పాప, ప్లస్ అది హీరోగా కానీ కూడా మా పాపనే.
హ్మ్.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్.
మీ పాపనే కారణం అంటారు. ఇంకొకటి మరి అసలు పెళ్ళే కాలేదు వీళ్ళిద్దరికి, అలాంటప్పుడు నా కోడలు ఎలా అవుతది అని అంటున్నారు.
లేదమ్మా, పెళ్లి కాకుండా ఎలా అవుతుందమ్మా?
ఆ!
పెళ్లి కాందే వాళ్ళిద్దరూ పిల్ల పాపలతో అన్ని ఆశీర్వదించాలి. అలాంటి వాళ్ళు క్లిప్పింగ్ మీకు పంపిస్తామమ్మా మీ మీడియాకి, మా పాప దగ్గర అన్నీ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పెళ్లి కాకపోతే బయట వాళ్ళు వచ్చి అక్షంతలు వేస్తారమ్మా?
హ్మ్.
పిల్ల పాపలతో మంచిగా ఉండమని ఇద్దరిని, మొగుడు పిల్లలు ఇద్దరిని, వాళ్ళిద్దరు తల్లిదండ్రులు ఆశీర్వాదం తీసుకునేటప్పుడు అక్షంతలు ఎందుకు వేశారమ్మా?
ఓకే. హ్మ్. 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 అంటే ఇప్పుడు ఇప్పుడు lavanya ఏం కోరుకుంటుంది?
పిల్ల పాపలతో మంచిగా ఉండాలని.
నాకు ఆ ఇల్లు కావాలి అని కోరుకుంటుందా?
ఇల్లు కావాలని కాదు, నా రాజు వచ్చి సం రాజు వచ్చి ఆడ రావాలా, రాజు వచ్చి మాట్లాడాలా.
హ్మ్. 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 మరి లాస్ట్ టైం గొడవైనప్పుడు రాజ్ తరుణ్‌ని నేను వదులుకుంటున్నాను. ఇంక మీదట ఆయనను ఎలాంటి ఇబ్బంది పెట్టను అని చెప్పేసి అడి అనింది కదా!
అవునమ్మా, ఇలాంటి మనిషిని మనుషులను పంపించి అడ్డమైన వాడితోటి యాండు ఇచ్చి లక్షల లక్షలు లక్ష ఇచ్చి శేఖర్ బాషా లాంటి వాళ్ళు కుక్కలకి, అలా శేఖర్ బాషా లాంటి కుక్కలకి లంచం లంచం లక్షల లక్షలు ఇచ్చేసి చేపిచ్చేసి ఎంత ఏమి సమంజసం?
ఆ! ఆ! హ్మ్. ఇప్పుడు కూడా కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు అక్కడ విల్లాలోనే తిరుగుతున్నారు అని తెలుస్తుంది.
తిరుగుతున్నారు హండ్రెడ్ పర్సెంట్ అన్నిటికీ
అంటే అందులోకి ఎవరిని కూడా పర్మిషన్ లేకుండా ఎంట్రీ చేయరు కదా!
అన్నో పర్సన్ not allowed అని ఆల్రెడీ సెక్యూరిటీ వాళ్ళకి చెప్పొచ్చాము మేము.
అలాంటిది వాళ్ళెలా తిరుగుతున్నారు? ఆ! వాళ్ళెలా తిరుగుతున్నారు అసలు? ఎవరు దీనిపై?
వాళ్ళని కూడా సెక్యూరిటీ వాళ్ళని కూడా బెదిరించారంట ఈ శేఖర్ భాష వాళ్ళని.
ఆ! ఆ!
శేఖర్ బాషా తాలూకు వాడు దొంగ అన్నప్పుడు దొంగకి దొంగ సహ సహకారం ఉంటుంది కదా, అలాంటి సహకారంతో లోపల దూరి ఇంకా.
అంటే ఇప్పుడు రాజ్ తరుణ్ రావాలి, మాట్లాడాలి అంటున్నారు.
అంతే, రాజ్ తరుణ్ వచ్చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మేమే రాసి ఇచ్చి నేను వెళ్ళిపోతాను.
నా ఇల్లు నాకు కావాలి అంటే ఇచ్చేస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ రాజ్ తరుణ్ వచ్చేసి మొత్తం నాకు చెప్పాలి, అందరి ముందు మీడియా ముందు మేము ఇన్ని సంవత్సరాలు పదకొండు సంవత్సరాలు ఆ పాపతోటి ఉన్నాం అంతే కదా. ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కాదు, పదకొండు సంవత్సరాలు ఆ ఇంట్లో వాళ్ళిద్దరు ఉన్నట్టు అన్ని రూపాయితో సహా ఎవిడెన్స్ మన దగ్గర ఉందమ్మా. కోర్టు మా అడ్వకేట్ గారు ఇచ్చేస్తామంటే వాళ్ళిద్దరు ముందు మా మీటింగ్ చేయాలి కదా పది మందిలో.
వచ్చి అడిగితే ఇచ్చేస్తారు.
కోర్టు అనేది ఉంది కదమ్మా, కోర్టు తన పని, చట్టం ఎవరికి చుట్టం కాకూడదు కదా అది.
Okay, thank you thank you so much. So చూసారు కదా, మరి ఈ ఇష్యూ అంతా కూడా రాజ్ తరుణ్ చుట్టే తిరుగుతూ ఉంది. మరి రాజ్ తరుణ్ వచ్చి అడిగితే మేము ఖచ్చితంగా రాసి ఇచ్చేస్తాము అని చెప్పేసి కూడా అంటున్నారు. మరి ఇదంతా ఇష్యూ చేయకుండా తనే రావాలి, తను వస్తే సామరస్యంగా చేసుకుంటాం, అత అతను వచ్చేంత వరకు కూడా మేము ఇచ్చే ప్రసక్తే లేదని చెప్పేసి lavanya ఫాదర్ కూడా చెప్తున్న సందర్భం చూస్తున్నాం. కెమెరామెన్ భానుతో Nirmala, Hit T V.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.